మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్.
జోహార్ పహల్గామ్ అమరులకు, జోహార్ పహల్గామ్ అమరులకు, జోహార్ పహల్గామ్ అమరులకు. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం.
ఉగ్రవాదం నశించాలి, నశించాలి. పాకిస్తాన్ పాకిస్తాన్.
జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్లో జరిగిన పహల్గామ్ జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి అమాయక పర్యాటకులను ప్రతి సంవత్సరం వేలాది మంది ప- పర్యాటకులు మన జమ్మూ కాశ్మీర్లో పర్యా పర్యటిస్తూ ఉంటారు. ఏది మతము కులము అని ఏది చూడకుండా అన్యాయంగా ఇరవై ఎనిమిది మంది ఉగ్రవా ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మంది పర్యాటకులను ఉగ్రవాదులు కాల్చి చంపడం నీచమైన చర్య. ఇటువంటి చర్యను ఏ ఎవరు కూడా దాన్ని దాన్ని సమర్థించరు. దీన్ని ప్రతి ఒక్క పౌరుడు ఖండించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్క ఇరవై ఎనిమిది మందికి మనం ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయడం కూడా చాలా సంతోషకరమే. మరియు దీనికి కొంచెం మనం మౌనం పాటించాల్సిన అవసరం ఉంది ఇంతకుముందు చెప్పినట్టు. కానీ భారత ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా పాకిస్తాన్ మేము ఎన్ని కుయుక్తులు ఎన్ని కుట్రాలు పన్నినా కానీ మీ భారత్ను అభివృద్ధిని చూసి ఓర్వలేక మీకు ప- పని చేతగాక మీరు అమాయక పర్యాటకులను అమాయకులను చంపడం అనేది ఇది మీకు కరెక్ట్ కాదు. ఇలాంటి చర్యలు ముందు ముందు చేస్తే మీ దేశం మీ భవిష్యత్తులో మీరు ఇప్పటికీ అడక తింటుర్రు. మీ దగ్గర కిలో బియ్యం మూడు వందలు నాలుగు వందలు, కిలో ఉల్లిగడ్డ కూడా వంద రెండు వందల రూపాయలు ఉన్నది, కిలో నూనె మూడు నాలుగు వందలు అవుతుంది. ఇప్పటికైనా మీరు ఒక స- సరైన మార్గంలో నడిచి ఉగ్రవాదాన్ని పక్కన పెడితేనే మీది మీ దేశం అభివృద్ధి ఉంటుంది. లేకపోతే భారత్ కన్నెర్ర చేస్తే మీ దేశం నామ రూపం లేకుండా పోతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇటువంటి ఉగ్రవాద చర్యలు నశించాలి. ఉగ్రవాదం ఎప్పటికైనా మంచిది కాదు. కాబట్టి మీరు భయపెట్టాలని చూస్తే ఎవరు ఇండియా భా- భారత్లో ఎవరు కూడా భయపడరు. దీనికి ప్రతి ఒక్క పౌరుడు కూడా మనకు అమరులకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇటువంటి దానికి అందరూ మనం ఐక్యతగా భారత్కు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందరికీ వచ్చి వాళ్ళ కొవ్వొత్తుల ర్యాలీ తీసిన వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భారత్, జై హింద్.
భారత్ మాతా కీ భారత్.
ఈరోజు ఇక్కడ మన అందరం కూడా కొవ్వొత్తులు వెలిగించి ఈ శాంతియుతమైన ర్యాలీని చేపట్టడానికి గల కారణం మనందరికీ తెలిసిందే. ఇటీవల నాలుగైదు రోజుల క్రితం మన భారతదేశంలోని కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గామ్ అనే ఒక పట్టణంలో వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి పర్యాటకులు, యాత్రికులు వారు వారి యొక్క మనశ్శాంతి కోసం, ఆహ్లాదం కోసం ఆ యొక్క కాశ్మీరు అందాలను వీక్షించాలనే సంతోషభరితమైన విధంగా వారు ఆ యొక్క యాత్రకు వచ్చి పర్యాటకులుగా వచ్చి ఉన్న సందర్భంలో ఆ యొక్క సరిహద్దు ఉగ్రవాదులు, వారు పాకిస్తానే కావచ్చు, చైనా కావచ్చు, ఆ యొక్క పాపిష్టి ఉగ్రవాదులు కనీస మానవత్వం లేకుండా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చిన్న పెద్ద తేడా లేకుండా, పిల్లలు పాపలు అని తేడా లేకుండా దాదాపు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మంది యాత్రికులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపి అతి ఘోరాతి ఘోరమైన మానవ అమానుషంగా వారిని కాల్చి పిట్టల్లా కాల్చి చంపిన ఈ యొక్క దుశ్చర్యను ఖండిస్తూ మన భారతదేశం యావత్తు కూడా ఈ యొక్క దుశ్చర్యను ఖండిస్తూ అక్కడ నేల కొరిగినటువంటి యాత్రికులు వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని భారతదేశంలోని యావత్తు ప్రజానికం శాంతియుత ర్యాలీలు తీసి కొవ్వొత్తులు వెలిగించి ఆ యొక్క దుశ్చర్యను ఖండిస్తూ చేస్తున్న క్రమంలో ఈరోజు మన జగదంపేట గ్రామంలో కూడా ఆ యొక్క ఉగ్రవాద దాడిని ఏకకంఠంతో ముక్త కంఠంతోని గ్రామ ప్రజలందరి తరపున కూడా అట్టి దుశ్చర్యను ఖండిస్తూ అక్కడ అమరులైనటువంటి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మంది అమరుల ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు ఇక్కడ మనము శాంతియుతంగా కొవ్వొత్తులు వెలిగించి మనం ఈ యొక్క ర్యాలీ చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా పాకిస్తానే కావచ్చు, చైనా కావచ్చు, బంగ్లాదేశే కావచ్చు, ఎవరైనా కానీ ఈ ప్రపంచంలో శాంతి శాంతితో బతికిన దేశాలే, శాంతిని పాటించిన దేశాలు అభివృద్ధి చెందుతాయి తప్ప ఉగ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి ఏ దేశం కూడా ఏ దేశం కూడా సుఖ సంతోషాలతో శాంతియుత జీవనం గడిపిన దాఖలాలు చరిత్ర లేదు. కాబట్టి మీరు ఎవరైనా కావచ్చు, మీరు అనుకుంటున్నారు భారతదేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు, విభిన్నమైనటువంటి జీవన విధానాలు గల భారతదేశ పౌరులు ఏకతాటిపైకి రారు అని మీరు చాలా మీరు మా మా యొక్క బలహీనత మీరు అనుకుంటురేమో కానీ మీరు ఎవరే కానీ ఉగ్రవాదులారా మీరు మీకు కబడ్దారుగా మేము చెప్పేది ఏమంటే మా యొక్క సర్వ మా యొక్క దేశ సార్వభౌమత్వం పైన కానీ భద్రత విషయంలో కానీ ఖచ్చితంగా ఏకతాటిపైన ప్రతి పౌరుడు కూడా, భారతదేశ పౌరుడు ఏకతాటిపైకి వచ్చి ముక్త ఖండంతో ఈ యొక్క ఉగ్రవాద చర్యలను ఖండిస్తూ మీకు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా ఉగ్రవాద సంస్థలన్నిటికీ కూడా మేము హెచ్చరిక చేస్తూ ఈ నేల కొరిగినటువంటి అమరులకు వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా ఒక నిమిషము మన అందరం కూడా మౌనం పాటించాలని కోరుతూ ముగిస్తున్నా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై.
One two three.